అండి. మీ ద్వారా మేము తెలియపరచడానికి ఈ యొక్క వాతావరణ శాఖ వారు ఎక్కువ ఈ 4 రోజులు బాగా మంచు పడుతుందని ఈ యొక్క తెలియపరిచారు. కావున వాహనదారులందరికీ నైట్ పూట కానీ ఈ మంచు పడుతున్నప్పుడు కానీ కంపల్సరీ మోటార్ సైకిల్ వారు కానీ, ట్రాక్టర్ వాళ్ళు కానీ, లారీ వాళ్ళు కానీ మంచు ఎక్కువ విపరీతమైన పడుతుంటే ఎక్కడైనా ఆపేసేసి రెస్ట్ తీసుకోవాలని, మంచు పోయిన తర్వాత బయలుదేరాలని. అట్లాగనే ఈ యొక్క ఉపాధి కూలీలు మెయిన్ ఆటో వాళ్ళు తెల్లారుజామున కంపల్సరీ వాళ్ళ సీటింగ్ ప్రకారం ఎక్కించుకొని అధికంగా ఎక్కించుకొని బయలుదేరుతుంటారు. వాళ్ళు కూడా తగు జాగ్రత్తలు ఆ సీటింగ్ ప్రకారం ఎక్కించుకొని తగు జాగ్రత్తలు తీసుకోవాలని. అట్లాగే ట్రాక్టర్ వాళ్ళు కూడా ఈ పొగాకు చెక్కులు ఓపెన్ చేసి అందులో ఉపాధి కూలీల్ని పచ్చి సరుకు వేసుకొని వెళ్తున్నారు. వాటికి కూడా వెనక విజిబుల్ ఉండేటట్టు ఒక రేడియం స్టిక్కర్ అతికిస్తూ, అట్లాగనే డోర్లు ఓపెన్ చేయకుండా ఉపాధి కూలీల్ని ఎక్కించుకోకుండా ప్రయాణించాలని మరీ మరీ ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంటు కోరుతుందండి.
సార్, ఇప్పుడు పదే పదే అధికారులు సూచనలు చేస్తున్నారు, ఆల్రెడీ అవగాహన కార్యక్రమం చేస్తున్నా, కానీ కొందరు వాహనదారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. వారి గురించి మీరు ఏం చెప్తారు?
ఈ మాసోత్సవాల సందర్భంగా మేము ఆల్రెడీగా అందరికీ మనం తెలియపరుస్తున్నాము, రహదారి నిబంధనలు పాటించమని తెలియపరుస్తున్నాము. అయినా కూడా వాళ్ళు కొద్దిగా అటు ఇటుగా ఉంటున్నారు. వాళ్ళకి కంపల్సరీ తగిన మేము వాళ్ళకి ఎన్ఫోర్స్మెంట్ చేసి కేసులు రాయడం తప్పక, కేసులు రాయటం ఒకటిను, వాళ్ళని జ్యుడిషియల్ కేసులు కూడా జ్యుడిషియల్ దగ్గర కూడా ప్రొడ్యూస్ చేస్తామని మీకు తెలియపరుస్తున్నానండి.
Thank.